Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు బీరకాయతో కమ్మగా కూర చేసుకుందామండి. దీంట్లో ఎక్కువగా కారము మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా అయిపోయే కూర అండి. నోటికి ఏమీ తినాలి అనిపించినప్పుడు, ఒంట్లో బాగున్నప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా డైజెషన్ అయిపోయే బీరకాయ కూర ఇలా చేసుకొని చూడండి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకున్నానండి. చివర్లా తీసేసుకొని దీనిపైన ఉన్న గట్టిగా ఉన్న ఈనెలు ఉంటాయి కదా, దాన్ని మొత్తాన్ని తీసుకుంటున్నాను. దాంతోపాటే పైన ఉన్న పొట్టు కూడా కొంతవరకు తీసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే మొత్తం పొట్టు తీసైనా కూర చేసుకోవచ్చు. నేనేంటంటే పొట్టులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల పొట్టుని కొంత ఉంచుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఫైబరు, విటమిన్స్ మనకి కొంతవరకైనా అందుతాయి కదా, అందుకనే ఇలా చేసుకుంటున్నాను అండి. దీన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది ఈజీగా డైజెషన్ అయిపోయే కర్రీ అండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే పచ్చెనగపప్పు, జీలకర్ర, ఇంగువ, మినప్పప్పు, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి వేసుకుందాము. అలానే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసి ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం కట్ చేసుకుని ఉంచుకున్న బీరకాయ ముక్కలను కూడాను దీంట్లో వేసి కలిపేసుకుందాము. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచకండి, ఎందుకంటే ఉల్లిపాయలు మాడిపోతాయి. ఒక రెండు నిమిషాలు వేగగానే ఇలా బీరకాయలు వేసేసుకొని కలుపుకొని ఇవి త్వరగా మగ్గిపోవడానికి కాస్త ఉప్పు పసుపు వేసేసుకోగానే బీరకాయలు ఎయిటీ పర్సెంట్ వాటర్ ఉండడం వల్ల వాటర్ మొత్తం వదులుతుందండి. ఇలా కలుపుతూ ఉంటే ఈ వాటర్లోనే ఈ బీరకాయ మంచిగా మగ్గిపోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడాను వేసుకొని ఒక రెండు నిమిషాలు దీన్ని స్టవ్ పైన ఉంచేసేయండి. ఇప్పుడు నేను ఒక చిన్న గ్లాసుడు పాలు వేసుకుంటున్నానండి. మీకు ఇంకా ఎక్కువగా చిక్కగా కావాలంటే పాలు కాసినన్ని ఇంకా ఎక్కువగానే వేసుకోండి. ఇలా పాలు వేసుకోగానే పాలు విరిగినట్లు అనిపిస్తుంది, ఏమీ కంగారు పడకండి. కాస్త కారం తగలడం వల్ల ఈ పాలు విరిగినట్లు అనిప అనిపిస్తుంది, కానీ కూర మాత్రం ఏమీ చెడిపోదండి, చాలా టేస్టీగా ఉంటుంది, హ్యాపీగా తినేసేయవచ్చు. ఇలా కలుపుతూ ఉంటే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. కూర చూడండి ఎంత జారుగా ఉందో. ఇలా పెట్టామంటే పిల్లలకి ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమీ రావు. నెక్స్ట్ ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర వేసేసి స్టవ్ తీసేసి సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.